స్వరాష్ట్ర తెలంగాణ సాధన, స్వరాష్ట్ర తెలంగాణ సాధన సాధించుకున్నాం. పన్నెండు వందల మంది ప్రాణ త్యాగం మీద ఏర్పడ్డది తెలంగాణ. ప్రజలారా, ప్రతి ఒక్క విషయాన్ని క్షుణ్ణంగా బాగా సుదీర్ఘంగా ఆలోచన చేసి రాబో తెలంగాణకి మనము మంచి నాణ్యమైన బాటలు వేయాలి. తెలంగాణ పౌర సమాజం, తెలంగాణ మన తెలంగాణ సొత్తును, తెలంగాణ ప్రజల అస్తిత్వాన్ని కాపాడుకోవాలి. లాపర్వ జరిగితే లాపర్వ జరిగితే నష్టం మనకే జరుగుతుంది, తెలంగాణ రాష్ట్రానికి నష్టం జరుగుతుంది, అందులో నివసించే మూల తెలంగాణ ప్రజలకి నష్టం జరుగుతుంది. తెలంగాణని తెలంగాణని సాధించుకునే అంశాలని కూడా మనం తీసుకోవాలి పరిగణలోకి. తెలంగాణ తెలంగాణ దోచుకోబడ్డ తెలంగాణని దోచుకోబడ్డ అంటే ఇతర రాష్ట్రాల ప్రజలు మన తెలంగాణ సొత్తుని దోచుకున్నారు కాబట్టి వాళ్ళ మీద మన యుద్ధాన్ని ప్రకటించి మా అస్తిత్వం మాదే, మా ఆస్తి మాదే, మా ఉద్యోగాలు మావే, మా నీళ్లు మావే, మా హక్కులు మావే అన్న దాంతో మనం తెచ్చుకున్నాం. ఈరోజు తెలంగాణలో అస్తిత్వమే కాదు, పాలకులు కూడా మన వాళ్ళే కావాలి, పరిపాలన కూడా మనదే కావాలి. జూబ్లి హిల్స్ జూబ్లీ హిల్స్లో ఈరోజు మాగంటి గోపీనాథ్ గారు అస్తమించడం జరిగింది. వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తా ఉన్నాను. కానీ ఇక్కడ సుదీర్ఘ రాజకీయ ప్రస్థానం వాళ్ళది కొనసాగింది, వారిది సంతోషం కాదనడానికి వీలు. కానీ ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇప్పుడున్న పరిస్థితుల్లో దయచేసి తప్పు పట్టాల్సిన అవసరం లేదు నన్ను. ఇప్పుడున్న పరిస్థితుల్లో వాళ్ళ కుటుంబ సభ్యులు ఇంకా తెలంగాణలో జరిగే రాజకీయాలకు స్వస్తి పలకాలి. Three terms three terms period చేయడం జరిగింది, చాలా సంతోషం. ఇప్పుడు తెలంగాణ వాదులుగా తెలంగాణ మూల మూల ప్రజలకి ఈసారి అవకాశం రావాలి. జూబ్లీ హిల్స్లో తెలంగాణ ప్రజలే జూబ్లీ హిల్స్ని పరిపాలన చేయాలి. దాంట్లో డెబ్బై తొమ్మిది సంవత్సరాలుగా అణిచివేయబడ్డ డెబ్బై తొమ్మిది సంవత్సరాలుగా అణి అణిచివేయబడ్డ సామాజిక వర్గం బీసీ బీసీకి మద్దతు తెలపాలి. అక్కడ S C, S T, minority, O B C, B C.